Kattamuru cable TV ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మనం కాకినాడ జిల్లా పెద్దాపురం మండలం కాండ్రకోట గ్రామంలో అయితే ఉన్నాం. గత కొన్ని రోజుల నుంచి ఇక్కడ ఏయో విచిత్రాలని జరుగుతున్నాయని చెప్పి, చిత్ర విచిత్రాలని జరుగుతున్నాయని చెప్పి ఇక్కడ ఒక టాక్ అయితే నడుస్తుంది. అసలు ఇక్కడ ఏం జరుగుతుంది ఏంటి అని చెప్పి ఈరోజు ఈ గ్రామానికి అయితే రావడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి ఈ గ్రామ పెద్దలను అడిగి ఇక్కడ అసలు ఏం జరుగుతుంది, ఎలాంటి కార్యక్రమాలు జరుగుతుంది, ఇక దీనికి భయం ఎందుకు వస్తుంది, దానికి కారణం అనే విషయంపై ఈరోజు మనం కాండ్రకోట గ్రామం అయితే రావడం జరిగింది. ప్రస్తుతం మనం ఇక్కడ గ్రామ పెద్దలతో అయితే కొంతమందితో మాట్లాడించి ఇది ఎందుకు జరుగుతుంది, ఇలా ఎప్పటి నుంచి జరుగుతుంది అనే కారణాలన్నీ ఈరోజు అడిగి తెలుసుకుందాం. పదండి, ఒకసారి ఇక్కడ గ్రామంలో ఉన్నటువంటి వాళ్ళని అడిగి ఈ వివరాలన్నీ తెలుసుకుందాం.
అది కాకినాడ జిల్లా అండి, పెద్దాపురం మండలం కాండ్రకోట గ్రామం అండి. నా పేరు కృష్ణ అండి. పేరు. ఓ రోజు నైట్ ఈ ఇబ్బంది అయితే మనకి 20 రోజులు బట్టి ఉందండి కాండ్రకోట గ్రామంలో. ఎలా ఉందంటే ఇది మనిషి రూపంలో కాపాడుతుంటున్నారండి అందరూ అంటున్నారు. అలాగని కనిపించిందండి. ఎలా కనపడుతుందండి, మన బ్రాహ్మణ కూలే కనిపిస్తుంది. అంటే మనకు ప్రత్యేకంగా వెళ్ళి పట్టుకుందరు టైపులు కాపాడుతాడు, ఏదో అలా కనపడతాడండి. మళ్ళీ మనం చూసి మనిషా కాదా అది పరీక్షించే లోపల అది కాపాడ్డాడు మనకి. అలాగే 10 మంది జనం పోగాని కనిపించాడు. అది ఏ టైంలో కాపాడతాడో మనం ప్రత్యేకంగా చూడడానికి కనపడ్డాయి. అతను మనం అదురుపాటుకున్నప్పుడు కనపడతాడు. అది మన బ్రాహ్మణ అనేది కనిపిస్తాడు ఆయన. అలా మనం భయపడతాడు అన్నమాట. ఆ విధంగా మనం భయపడతాం.
ఏ టైంలో కనిపించాడు మీకు?
నాకు నైట్ 9:30కి అండి. నైట్ 9:30కి మా ఇదిని హై స్కూల్కి బండి వెళ్ళిపోతున్నాను. బండి వెళ్ళిపోతుంటే హై స్కూల్ గేట్లోంచి లోపలికి చూశాను. చూస్తే మనిషి దిగి నడిచి వెళ్ళిపోయింది, కాపాడింది. జస్ట్ నాకు ఈ సగం పాటు కాపాడుతుంది. ఇలాగా బండి వెంటనే ఆపి, నిజమా కాదు నేను చూసి నిజమా బ్రహ్మ అని బండి వెంటనే ఆపి చూడడం జరిగింది. చూస్తే ఆడ ఏమైనా కనిపించలేదు. ఆ పోయిట్లో పెద్ద గేటు ఉందండి. ఆ గేటు దగ్గరికి వెళ్ళానండి. ఎవరు చెప్పలేదు అప్పుడు. ఆ గేటు దగ్గర చూశానండి. చూస్తే గేటు దగ్గర ఎవరు కాపాడలేదు. అటుపక్కన ఒక అబ్బాయి అన్నాడండి. ఆ అబ్బాయి ఏడు చూస్తున్నాను అడిగాను ఆ అబ్బాయిని. వాళ్ళని నాకు చూసిన కనిపిస్తున్న ఆ అబ్బాయికి నేను చెప్పలేదు. అక్కడ ఎవరో దూకినట్టు అనిపిస్తుంది అన్నయ్య, అందుకే చూస్తున్నాను, ఎవరు కాపాడతారేమో అని చెప్పాడు. అప్పుడు నేను చూసింది నిజమేరైతే భ్రమ కాదు అని అప్పుడు అనుకున్నానండి.
ఎలా ఉన్నాడు
మరి మనిషి రూపంలోనండి. నాకు అంత పూర్తి కనిపించలేదు, బాడీ అంతా కనిపించలేదు. అంటే చిన్న గేట్ నుంచి అండి ఇలా బండి వెళ్ళిపోతున్నాను. బండి వెళ్ళిపోతే ఎంత కనపడతాడో అలా ఓవర్లుక్ లా చూశాను నేను. చూసిన తర్వాత మనిషి కోళ్ళే ఉన్నాయి కోళ్ళు నాకు అలా కాపాడ్డాయి. తర్వాత రోజు కాలనీలో జరిగిందంటండి. కాలనీలో ఒక లేడీ, ఒక ఆడవాడికి పెంకి నుంచి ఇలా పాకినట్టుగా మన అరుణ్ సినిమా చూడండి, ఆ టైపులో కనిపిస్తుంది అంటండి. ఆవిడైతే బాగా భయభ్రాంతి గురైంది. అప్పుడు దాకా అయితే అందరూ చూసారు కానీ ఎలా ఉందంటే ఇది ఈ సిచ్యువేషన్ ఎలా ఉందంటే జనాలకి చూసాడు నిజం, చూడనట్టు అబద్ధం. చూసిన నిజమండి, అబద్ధం
నమ్మని వాళ్ళు నమ్మారండి.
నమ్మిన తర్వాత ఇదంతా కూడా ప్రోత్సాహం జరగవలసి వచ్చింది.
చూసాడా అని కామెడీ కానీ ఎంటర్టైన్మెంట్ కానీ అన్ని విధాలుగా ఉంది. నవ్వుకునే విధంగా హాస్యాస్పదంగా అన్ని విధాలుగా ఉంది.
అది
ఏంటంటే ఇప్పుడు బాగా 10 రోజులు బట్టి మాత్రం ఏది వదలలేదు.
బాగా ఎక్కువ
ప్రతి ఈదిని ఊరు మొత్తం ఊరు నాలుగు మూలల్లో అన్ని మూలలు కూడా 10 దిక్కు ఆదర్శ చుట్టూ, ప్రతి ఈదిలో ఒక ఇద్దరు ముగ్గురు కనిపించడం, లేదనుకో కేకలు వినిపించడం. రాత్రి మటులు మాత్రం 12 దాటిన కానించండి 9 గంటలు 8 గంటల టైంలో మనిషి కనిపిస్తాడు, ఆఖరి కాబట్టి వెళ్ళిపోతుంది.
ఇంకా అరుపులు అంటే ఇంకా అది
కానీ నైట్ 12 దాటిన కానించి తెల్లగట్ల 4 గంటల దాకా కూడా అండి గ్రామం మొత్తం తిరుగుతాడు అండి.
అరుపులు అంటే ఇంకా
అబ్బాయి తిరుగుతాడు. ఆ మనిషి ఒక ప్రేతం ఏదో తెలదు మొత్తం మీద.
ఊరంతా తిరుగుతుందండి.
అంటే ఇది జరిగే ముందు మనకు పండగ ముందు ఏమైందంటే ఇదే కాలగొట్టండి, అమాస స్టైల్ అండి.
అమావాస్య అండి ఇప్పుడు ముందు
ఇదే కొట్టుని ఎదర వెళ్ళిన తర్వాత పెద్ద కుంభం పోసారండి.
అప్పటి నుంచి మొదలైందండి.
నల్ల కోడి గుడ్లు ఏం తెచ్చి, నల్ల కోడి గుడ్లు అని తెచ్చింది అక్కడ పోసారండి పూజ. ఈ మొక్కలు రాత్రి మనుషులు మసులుతారండి. ఎవరు మనుషులు మసరు. నైట్ 12:30 టైంలో ఎవరు బాత్రూమ్కి వచ్చినా కూడా 10 గంటల దాకా తిరిగి వెళ్ళిపోతారు తప్పితే ఆ టైం ఎవరు ఉండరు. ఆ టైంలో జరిగిందంటండి. ఆ తర్వాత రోజు చూసారు కొంతమంది పెద్దలు చూసి అక్కడ ఏదో ఉంది, ఎవరు పెట్టారేమో అనుకుని కాళ్ళు దోసారు. అక్కడి నుంచి అలా చేయడం మొదలైంది. ఫస్ట్ కొంటే ఊరు ఎంట్రన్స్లో అటుపక్క మూలలో తూర్పు దారి బిజ్జీ కడండి పెద్ద ముగ్గు వేసాడు. ఎవరో ఏదో చేసుకుని అనుకున్నారు. తర్వాత అండి ఇంకొక వేయడం జరిగింది. ఇక్కడ ఇదే వేయడం జరిగింది. తర్వాత ఏమో ఈ పోలగిరి అరిగి మీద వేయడం జరిగింది.
ఇక్కడ అదే ఎక్కడ అండి మన
ఒక రోజు ఊరు మయంగా అక్కడ శివలింగం కదండి, బ్రహ్మల ఇంటికాడ వేసారండి.
శివాలయం కాడ ఎక్కడ అదే అదే
ఆ క్రిస్టియన్స్ వాళ్ళు నమ్మకం ఏంటంటే నైటే కడిగేశారు వాళ్ళు, చర్చికి వచ్చండి కడిగేసుకున్నారు. అలా జరిగింది అన్నమాట అండి. అయితే ఇది శుద్ధ శక్తి అండి, మనిషి చేత కాదండి. ఇప్పుడు మనిషి ఉందనుకోండి 150 మంది 200 మంది దొరికితే ఎదురుటప్పుడు ఎందుకు కనపడండి, ఎలా కనపడతాడు. ఇప్పుడు అది కూడా అనుకుంటే 100 మంది పోగైపోళ్ళు జనం.
మన కొడుకు పెట్టేస్తారంటే ఇంకా మనం ఇంకేం కనపడతాడు?
మామూలుగా అంటే ఎవడో రాడు. అది కూడా అంటే 100 మంది జనం ఎక్కడ తెలిసి అలా వచ్చేసేవారు. అలా వచ్చినప్పుడు కూడా అండి ఎవడు కనిపించలేదు. అదేంటే మన మంచిగానే ఉన్నాడో మనకు కాపాడలేదు, మనకు మాయ చేస్తాడు. ఆ విధంగా మాయ ఉందండి. అయితే లేకపోలేదండి. మన ఏంటంటే మన ప్రాణం ఎదురంటే మనకి ఎలా కాపాడదు కదా. అది అలాగే ఏంటంటే ఇది కూడా ఒక ప్రేత టైప్ అండి. ఎవరు తీసుకొచ్చి వదిలేరు, లేదా దానికి పుట్టిందో దాని గురించి ఏంటంటే మా ఊరు పెద్దలు అలాగే కుర్రోళ్ళు అందరూ కలిపండి. అలా ఏంటంటే ఒక గురుగారి దగ్గరికి వెళ్ళారండి. గురుగారి దగ్గరికి వెళ్తే ఏం కాదు పెద్దదేం కాదు, జాగ్రత్తగా ఉండండి, సమస్య వెళ్ళి దాకానే ఇలా చేసుకోండి అని చెప్పారు. అలాగే అప్పుడు మా ఊరు కూడా పెద్దలు కూడా కొంతమంది పూనుకునండి. ఏదో చేయాలనుకుంటే అప్పుడు యాదపని సంప్రదించామండి. సంప్రదించి అలాగదండి అమ్మవారి గుడిలో చండీ హోమ, కాలభైరవ అష్ట హోమం, మన శివాలయం గుడి రుద్రాభిషేకాలు చేద్దామండి. ఏమైనా నెగిటివ్ ఎనర్జీ ఉంటే పోద్ది, గ్రామానికి మంచిది. ఒక ఏం జరిగినా ముందు గ్రామానికి మంచిది, అందరికి మంచిదని ఈ కార్యక్రమం మొదలుపెట్టాము. ఇప్పుడు అలాగే ఏంటంటే ఈ భయాందోళన గురించి ఏంటంటే కొంచెం అందరూ కూడా జాగ్రత్తగా ఉండి, అంటే దీనివల్ల మనకి మనుషులకి ప్రమాదం అయితే ఉండదండి. అండ్ మన జాగ్రత్తలు మనం ఉండి ఈ దేవుడి కొంచెం దైవారాధన చేసుకుని
ఇప్పటివరకు ఎవరికేం ప్రమాదం
ప్రమాదం జరగదు. ఒక చూసి భయపడి ఏమైనా ఉంటే ఏ మోసంతో విరేచనాలు లేకపోతే జ్వరాలు అటువంటి రావడం కామన్ అండి. సడన్గా చూసి ఎవరైనా భయపడతారు. ఎందుకంటే కళ్ళు యాక్సిడెంట్ చూస్తే మనం భయపడతాం. అటువంటిది ఇప్పుడు ఒకటే ఉండి మీద పడిపోయి కాపాడితే
వారం క్రితం మేకనేదో తినేసిందని ఏదో
అది మేక తిన్నదన్నది మనకి ఎంతవరకు వాస్తవం మనకు తెలియదండి. అది కుక్కలు తిన్నదో అతను తిన్నాడు మనకి అంటే అతని వల్ల అయితే మాత్రం ఏ మనిషికి వచ్చి అప్పటి ప్రాణహాని ఏం లేదండి. ప్రాణహాని అయితే మాత్రం ప్రస్తుతానికి అయితే ఏం లేదండి. ఒకవేళ అమాసనాడు ఏమైనా చేస్తాడేమో మేము అందరూ ఏంటంటే దేవుడి కార్యక్రమం మొదలెట్టుకోవడం వల్ల ఎందువల్ల మేమైతే అందరూ సేఫ్గా ఉన్నాం. ప్రస్తుతం మనం అందరూ లైట్లు వేసుకున్నారండి. ఎవరో భక్తి కొలిది ఎవరు ఆలోచించి చేసుకున్నారు. ఇంట్లో దేవుడు పూజ చేసుకోవడము, దీపాలు పెట్టుకోవడం, అన్ని కార్యక్రమం అందరూ చాలా బాగా చేసుకున్నారు అందరూ. అలాగే గ్రామంలో పెద్దలు అందరూ కూడా అండి చాలా బాగా అక్కడ గుడి దగ్గర చేయడం అయితే, శివాలయం గుడిలో చేయడం అయితే చాలా బాగా అండి, చాలా బాగా చేసుకుంటున్నాం కదా. చూస్తున్నారు మీరు చూస్తున్నారు, లైవ్ చూస్తున్నారు, ఇలా చెప్పడం కదా పిల్లలు చూసేది అందరూ చాలా బాగా జరుగుతుందండి. ఇది 9 రోజులు పూర్తి అయిపోయినది కూడా అండి మహా పెద్ద అందాన్ని చేస్తామండి. ఏమైనా దోషాలు ఉంటే పోతాయని. అలాగే మొత్తం మీద
ఎప్పుడైనా ఎన్నాళ్ళైందండి వేసేది?
ఇది 10 రోజులు అవుతుందండి.
10 రోజులు అవుతుందండి బొమ్మ వేసి.
బొమ్మ చూడండి.
నైట్ టైం వేసిందంటారు ఇది?
నైటే అండి, ఏది చేసినా నైటే.
ఏదైనా నైట్ అప్పుడు 12 దాటాక వేస్తాడు.
ఆయన కూడా సాయంత్రం పంపేద్దాం, పూజ అయిపోతే ఊరు పంపేస్తాం. చాలా బాగా చూసుకోండి.
ఈ కాండ్రకోట గ్రామంలో కోట ఏదో ఉందంటున్నారు కదా, కోట గాని నిధి గాని అని చెప్పి అంటున్నారు. అది
కోట అంటే ఇదే ఒకప్పుడు
ఇక్కడ ఉండేది ఒకప్పుడు. కాండ్రకోట, కానుకోట, కానుకోట అనేవారు.
కానుకోట అని ఊరండి. ఆ కానుకోట అలా కాండ్రకోటలోకి వచ్చిందండి.
కాలక్రమేణా మారింది, అలాగా
మారింది. ఇదంతా కోటే అండి, ఇదంతా కోటే.
మొత్తం 36 ఎకరాలండి ఇదంతానే.
ఆ టైంలో కట్టిందండి.
ఇది ఆ కోటలోదే, ఇది శివాలయం అది కోటలో భాగం, ఓ భాగం కోట.
భాగం. ఇది చుట్టేపు ఇదంతా కోట. ఏమన్నా
ఇంచుమించు లేట స్కూల్ దాకా ఇదంతా కోట అన్నమాట.
మొత్తం స్కూల్ ఇదంతా కోట. నిధి ఏదో ఉంది అని చెప్పి అంటున్నారు, అది ఎంతవరకు నిజం అంటారు?
అది భగవంతుడికి తెలాలి కానీ మనం ఏం చెప్పలేము. అది చాలా తప్పు. అది
అంటే చాలా మంది ఇప్పుడు ఈ టాక్ వచ్చిన కాంచి కాండ్రకోటలో ఇది వచ్చిన కాంచి ఒక దిక్కున నిధి ఎక్కడో ఆ నిధి ఉంది, ఆ నిధి గురించి ఇదంతా కొంచెం జరుగుతుందని చెప్పి కొంతమంది భావిస్తున్నారు.
ప్రజల్లో టాక్ ఉంది.
అది ఎంతవరకు నిజం అంటారు?
నిజమే, అది కరెక్టే. అది దాని గురించి వస్తుంటారు అతను.
దాని గురించి
దాని గురించి అతను నైటు ఇక్కడే ఈ లొకేషన్లోనే పడుకుంటాడు.
ఆహా.
కోట దాటి పడుకోడు, పడుకుంటాడు.
కోట ఉన్న దగ్గరే పడుకుంటాడు.
ఎవరిలో మామూలు మరి ఆహారం కావాలి కదా, దాని గురించి ఏ కుక్కనో ఏ గేదెనో ఆవునో మనిషినో ఎవరినో ఒకరు లేపేయాలి కదా.
అవును.
ఎవరినో ఒకరు బెదిరింతాం, ఆడు చచ్చిపోతాడు. చచ్చిపోతే మరి శ్మశానం దగ్గర తీసుకెళ్తారు కదా, ఆడి గుండెకాయలుని మెదడు తింటాడు.
అవును.
దాన్నే అఘోరా అంటారు.
అలాంటి ఏం జరగలేదు, అలాంటి ఏం జరగలేదు కదా ఇప్పుడు వచ్చి మనకి.
ఇప్పుడు రెండు అయిపోయాయి కదా, మాలాంటి అల్లిపోవడు ఇద్దరు చచ్చిపోరు.
అల్లిపోయి చచ్చిపోయారండి.
ఇద్దరు చచ్చిపోరు కదా.
అలాంటి విషయాలు బయట ఎక్కడ తెలియలేదండి.
ఏం చెప్పట్లేదు ఎవరన్నా.
ఆహా.
ఇప్పుడు గోపాలకృష్ణ గారి కాలనీలో ఒకటిని, బోడివారు లోపల ఒకటి రెండు జరిగాయి.
ఆహా.
చెప్పేదారు ఇప్పుడు శాంతులు ఏదో రకంగా శాంతులు జరపాలి, ఊళ్ళోంచి పోగొట్టాలనే ఉద్దేశంతో ఉన్నారు కానీ ఎవరైనా.
అవునండి. ఎన్ని రోజులు జరుగుతాయండి హోమాలు ఇలాగా?
ఈ 9 రోజులు, 9 రోజుల తర్వాత ఇవాళ రెండో రోజు
మొత్తం 9 రోజులు. రెండో రోజు ఇది. ఈవేళ రెండో రోజు. 9 రోజులు అయిన తర్వాత అన్నదాన కార్యక్రమం ఉందా?
మళ్ళీ మళ్ళీ అన్నదాన సందర్భం
9 రోజులు శాంతులు జరపాలి.
శాంతులు జరపాల.
గురువుగారు ఎక్కడి నుంచి వచ్చారండి?
గురువు గారు ఆయనది వైజాగ్లో ఉంటాడు, కొన్నాళ్ళు సామర్లకోటలో ఉంటాడు, ఎక్కడ ఉంటాడని తెలియదు. శ్రీనివాస్ గారు అని
ఎక్కడికి వెళ్ళి తీసుకొచ్చారు ఈ గురువుగారిని?
వైజాగ్ నుంచి వచ్చాడు ఆయన.
వైజాగ్ నుంచి తీసుకొచ్చారా? ఆయనే చేస్తున్నారు ఇప్పుడు?
ఆయన ఆధ్వర్యంలో జరుగుతుంది, ఆయన రాలేదు,
రాత్రి జరిగిన హోమాలు ఆయన వచ్చారా?
ఆయన సంబంధం లేదు. అది నూకాలమ్మ గుళ్ళో జరిగింది, ఆయన సంబంధం లేదు.
ఆహా.
ఈ గురువు గారు అయితే 9 రోజులు చేయమన్నాడు. చండీ హోమం, ఏదో ఇంకోటి ఏంటంటే కాలభైరవ అష్టకం, ఈ 9 రోజులు చేయమన్నాడు. చేసిన తర్వాత ఊరికి సంతర్పణ అది చేస్తే నిరుద్యోగులు కూడా ఉద్యోగులు అవుతారు, ఊరికి మంచి చెడ్డలు జరిగితే ఊరు బాగా బాగా దీనస్థితిలో ఉంది అని చెప్పారు అన్నమాట.
మంచి జరుగుతుంది. చూస్తున్నారు కదా, ఊరు గురించి అయితే చెప్పిన నిజాలంతా ఇవి.